రైతు భరోసా, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఇళ్ల పథకాలకు సంబంధించి సీఎం రేవంత్ రెడ్డి కీలక ఆదేశాలు ఇచ్చారు. ఈ నెల పదిహేనో తేదీలోపు ఈ పథకాల అమలుకు కావాల్సిన ఏర్పాట్లు పూర్తి చేయాలని పేర్కొన్నారు. ఇక అర్హుల జాబితాను గ్రామ సభల్లోనే ప్రకటించాలని తెలిపారు. ఒక వ్యక్తికి ఒకే చోట రేషన్ కార్డు, వ్యవసాయం చేసే భూములన్నిటికీ రైతు భరోసా ఇవ్వాలని చెప్పారు. ఈ పథకాలన్నిటికీ లబ్ధిదారులను ఎంపిక చేసి ఆ వివరాల గ్రామాల్లో గ్రామ సభల్లో, మున్సిపాలిటీలు, కార్పొరేషన్లో వార్డ్, డివిజన్ సభలు నిర్వహించాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆదేశించారు. ఆ పథకాల కోసం అర్హుల వివరాలు, లబ్ధిదారుల జాబితాను ఆ సభల్లోనే ప్రకటించాలని తెలిపారు. ఈ నెల పదిహేనవ తేదీలోగా అన్ని పథకాల అమలుకు కావాల్సిన అన్ని ఏర్పాట్లు చేయాలని సూచించారు. జిల్లాలోని ఇన్ఛార్జి మంత్రుల నేపథ్యంలో అన్ని జిల్లాల కలెక్టర్లు, నోడల్ అధికారులతో సమావేశాలు నిర్వహించాలని వెల్లడించారు. ఈ నెల ఇరవై నాలుగో తేదీలోగా గ్రామ సభలు పూర్తి చేయాలని ఆదేశించారు. ఇక రేషన్ కార్డుల విషయంలో కీలక విషయాలను సీఎం వెల్లడించారు. ఒక వ్యక్తికి ఒకే చోట రేషన్ కార్డు ఉండాలని, వేరు వేరు ప్రాంతాల్లో ఉండే విధానాన్ని తొలగించాలని పేర్కొన్నారు. మరోవైపు వ్యవసాయానికి యోగ్యమైన భూములన్నింటికీ రైతు భరోసా పథకం వర్తిస్తుందని స్పష్టం చేశారు. వ్యవసాయం చేయని భూముల జాబితాను ప్రకటించడానికి అధికారులు క్షేత్రస్థాయిలో పరిశీలించి ధృవీకరించాలని ఆదేశించారు. శుక్రవారం సచివాలయంలో జిల్లా కలెక్టర్ల సదస్సు నిర్వహించగా సీఎం, డిప్యూటీ సీఎం సహా మంత్రులు పాల్గొన్నారు. ఈ నెల ఇరవై ఆరవ తేదీ తర్వాత తాను అన్ని జిల్లాల్లో పర్యటించి ఆకస్మిక తనిఖీలు నిర్వహిస్తామని సీఎం రేవంత్ రెడ్డి వెల్లడించారు. ఎక్కడ నిర్లక్ష్యం కనిపించినా కఠిన చర్యలు తప్పవని తీవ్ర హెచ్చరికలు జారీ చేశారు. రైతు భరోసా, ఇందిరమ్మ ఇల్లు, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, రేషన్ కార్డులు సహా అన్ని పథకాల అమలుకు సంబంధించి అన్ని అంశాలపై చర్చించారు. ఇక భారత రాజ్యాంగం అమల్లోకి వచ్చి డెబ్బై ఐదేళ్లు పూర్తయినందున ఈ నెల ఇరవై ఆరవ తేదీన జరిగే గణతంత్ర వేడుకల రోజున ఈ నాలుగు పథకాల అమలుకు కాంగ్రెస్ సర్కార్ శ్రీకారం చుట్టనుంది.